సన్నిధికి రావాలి. దేవుని సన్నిధికి వచ్చి ఏం చేయాలి? దేవునితో సమాధానపరచబడాలి. తప్పు చేశాను దేవా, ఇలా తప్పు చేశాను, కానీ నీ ముఖము నాకు మరుగు చేయొద్దు, నీ ముఖము నాకు మరుగు చేయొద్దు, మరుగు చేయకుండా ఉండయ్యా. దయతో నా కుటుంబాన్ని నా కుటుంబాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో, నా బిడ్డలను జ్ఞాపకం చేసుకో, నా ఆర్థిక అవసరతలను జ్ఞాపకం చేసుకో. దాటిపోవద్దయ్యా, దాటిపోవద్దు దేవుడా, నన్ను దాటిపోవద్దు, నా కుటుంబాన్ని దాటిపోవద్దు. జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో. నేను చేసిన తప్పే కావచ్చు, తప్పే, నా తప్పుని నువ్వు క్షమించు, నువ్వు క్షమించు అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో ఏం జరుగుతుందంటే దేవునితో సమాధానం అనేది వస్తుంది. అలా ఎంత దేవుడు నీకు సమాధానం ఇచ్చాడు. నువ్వు అడిగావు క్వశ్చన్, అడిగినప్పుడు దేవుని దగ్గర నీకు నుంచి నీకు సమాధానం రావడానికి టైం పట్టవచ్చు, కానీ ఏం చేయాలి? ఏం చేయాలి? ఓపికతో ఎదురు చూడాలి. సమాధానం రాలేదు కాబట్టి ఆ ఏ దేవుళ్ళే, నాకేంటి బాధ, ఆయన ఎందుకు అడుక్కోవాలి, నేను ఎందుకు రావాలి అని నువ్వు కానీ అనుకుంటే సమాధానం దేవుని దగ్గర నుంచి నీకు రాదు, రాదు కాదు. కాబట్టి నువ్వేం చేయాలంటే సమాధాన పరచబడాలంటే ఏం చేయాలంటే ముందు దేవుని దగ్గరికి వచ్చి ఏం చేయాలి? నీ పాపాలని ఒప్పుకోవాలి. ఆయన నీ పాపం వల్లే దేవుడు తన వైపు తన ముఖాన్ని తిప్పుకున్నాడు. ఆ ముఖాన్ని మళ్ళీ నీ వైపు తిప్పుకోవాలంటే నువ్వేం చేయాలంట? దేవునితో సమాధానపరచబడాలి, సమాధాన పరచబడాలని దేవుడు చెప్తున్నాడు. తర్వాత చూడండి.